మీ పేరేం పేరునా?
నా పేరు వచ్చేసి మల్లికార్జున సార్.
అన్న.
anantapur జిల్లా గుత్తి మండలం.
మీ పేరేం పేరునా?
నా పేరు వచ్చేసి మల్లికార్జున సార్.
ఓకే.
anantapur జిల్లా గుత్తి మండలం.
ఓకే.
మేము వచ్చేసి దీన్ని ఒక సంవత్సరం ఏంటో సార్ కొనుక్కొని.
ఓకే.
తర్వాత నుంచి ఒక సార్ ఒక 6 మంత్స్ తర్వాత మళ్ళీ రిపేర్ మీద రిపేర్ వస్తుంది.
ఓకే.
రిపేర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక రోజు 2 రోజులు అంటారు. వారం 10 రోజుల వరకు చేయరు సార్. ప్రాబ్లం వచ్చి సరే సార్. వాడు ఎంత చెప్తే అంత సార్ డిమాండ్ చేస్తుంటాడు.
మెకానికల్ లేరా దీనికి?
మెకానిక్ ఉండేదైతే గుత్తిలో ఒకటే సార్. వాడు మార్నింగ్ 10 నుంచి మా ఈవినింగ్ 6 వరకు ఉంటారు సార్.
ఓకే.
నాకైతే 10 నుంచి కాల్ చేయండి అంటారు సార్. ఎప్పుడు ఫోన్ చేసినా నాకు పొద్దున్న ఫోన్ చేద్దాం, 10 తర్వాత నాకు ఫోన్ చేయండి, ఈవినింగ్ 6 అయితే నేను ఫోన్ ఎత్తాను, నేను రాను అంటారు సార్. ఏమనంటే
ఓకే. ఇప్పుడు మరమ్మతుకు వచ్చి ఇప్పుడు ఎప్పుడు మీకు ఇది రిపేర్కి వచ్చింది?
వచ్చేసి 11 డేస్ అవుతుంది సార్.
11 రోజులు అయిందా?
11 రోజులు అయింది సార్.
మళ్ళీ ఏమంటున్నారు?
ఏమంటున్నా అంటే ఏమి అస్సలు ఏమీ రెస్పాన్స్ కావడం లేదు సార్.
అంటే పార్ట్ ఏం పోయింది? ఆ పార్ట్ లేదా?
ఏం పార్ట్ ఏం దొరకదు సార్ గుత్తిలో. గుత్తిలో వారం 10 రోజులు చెప్తారు సార్. అంటే చిన్న చిల్లర వచ్చినా వారం 10 రోజులు వస్తారు సార్. జన పబ్లిక్ చాలా మోసం చేస్తున్నారు సార్.
మళ్ళీ తెచ్చి చేయాల్సిన బాధ్యత వాళ్ళపై ఉంది కదా.
ఉంది సార్, ఉన్నా కానీ వాళ్ళు చేయడం లేదు సార్.
ఎందుకంట?
ఎందుకంటే వారు రెస్పాన్స్ కావడం లేదు సార్ వాళ్ళు.
కాకపోతే ఎట్లా మీరు ఒకరోజు నిలుపుదల చేసి ఎంత నష్టం వస్తుంది?
మాకు నిల్వ చేస్తే 2000 నష్టం వస్తుంది సార్ ఒక రోజుకి.
ఒక రోజుకి. ఇప్పుడు 11 రోజులు అయింది, మళ్ళీ 2200 నష్టం వచ్చినట్లే.
11 రోజులు అయింది సార్. డైలీ. అవును సార్.
అంటే రోజుకు 2000?
రోజుకి 2000.
రోజుకు 2000 అంటే 11 రోజులకు 22,000.
22,000 నష్టం సార్ మాకు నష్టం.
మళ్ళీ ఈ విధంగా నష్టపోతున్నారు కదా, మళ్ళీ ఈ విధంగా సమస్య ఎలాగుంటే ఏం చేయాలనుకున్నారు?
ఏం చేయాలనుకున్నామంటే రిటర్న్ ఇచ్చేస్తాం సార్ అంతే.
వెనక్కి తీసుకుంటారా?
ఏం ఇచ్చేస్తాం సార్ అంతే. చాలా పబ్లిక్ చాలా మోసం చేస్తున్నారు సార్. అవును సార్. ఏ వచ్చినా జల్దీ రెస్పాన్స్ కారు.
సో ఈ విధంగా వెహికల్ మెకానిక్ షెడ్ కాడ ఉండాలి, ఆ ఇంటి కాడ నిరుపయోగం ఉంటే వాళ్ళు మాత్రం మరమ్మతుకు నోచుకోవడం లేదు.
చేయడం లేదు సార్.
తద్వారా మనకి భారీగా నష్టం వస్తుంది.
భారీ నష్టం వస్తుంది సార్. 10 డేస్ అయింది.